Welcome to DY news.
ఎస్మాకి భయపడేది లేదు అంగన్వాడీలు. kakinada కలెక్టరేట్ అంగన్వాడీలు తమ డిమాండ్లు పరిష్కరించాలని కోరుతూ తలపెట్టిన 24 గంటల రిలే నిరాహార దీక్షను సిఐటియు జిల్లా అధ్యక్షులు దువ్వ శేషబాబ్జీ, అంబేద్కర్ ఉద్యమ సీనియర్ నాయకులు ఐతాబత్తుల రామేశ్వరరావు ప్రారంభించారు. కలెక్టరేట్ వద్ద దీక్షలకు అనుమతులు లేవని పోలీసులు అడ్డుకోవడంతో ఎండలోనే ఫుట్పాత్ పైన బైఠాయించి దీక్షలను కొనసాగించడంలో పోలీసులు దిగిరాక తప్పలేదు. రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల న్యాయమైన, చట్టబద్ధమైన డిమాండ్లను పరిష్కరించాల్సింది పోయి పోరాడుతున్న అంగన్వాడీలపై జీవో నెంబర్ 2 ఎస్మా ప్రయోగించిన తీరు చూస్తుంటే ఉద్యమానికి ప్రభుత్వం ఎంతగా భయపడుతోందో అర్థమవుతుందన్నారు. గతంలో ఉద్యోగుల, కార్మికుల పోరాటాలపై ఎస్మాను ప్రయోగించిన ముఖ్యమంత్రులందరూ అధికారాన్ని కోల్పోయారని, జగన్ కూడా ఆ జాబితాలో చేరేందుకు సిద్ధపడాలని హెచ్చరించారు.
రద్దు చేసేంత వరకు జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి AP Anganwadi workers and helpers union. వర్ధిల్లాలి AP Anganwadi workers and helpers union. ఇవ్వాలి.
అంగన్వాడీలు నేటికి 26 రోజులుగా సమ్మె చేస్తూ ఉన్నాము. kakinada జిల్లాలో ఈరోజు 24 గంటల దీక్ష ప్రారంభించడం జరిగింది. అయితే ప్రభుత్వం మేము శాంతియుతంగా చేస్తూ ఉన్నప్పటికీ కూడా మా అంగన్వాడీల వేతనాలు ఏదైతే ఉందో వేతనాలు పెంచమని, గ్రాట్యుటీ ఇవ్వమని ఏదైతే చెప్తా ఉన్నామో ఆ డిమాండ్లు పరిష్కరించకపోగా ఈరోజు అంగన్వాడీల మీద డ్యూటీలోకి చేరాలని చెప్పేసి జనవరి 5లోగా చేరకపోతే మీ ఉద్యోగాల నుంచి తీసేస్తామని చెప్పేసి అల్టిమేటం జారీ చేసి ఈరోజు ఎస్మా ప్రయోగించారు. అయితే ఏ ఎస్మాలకి కూడా మేము భయపడేది లేదు. ఈరోజు ఐసిడిఎస్ని అత్యవసర సేవల కింద తీసుకొచ్చామని చెప్తున్నారు. ఇంతకన్నా ఇంకొక వేరొక విషయం లేదు. అంటే ఈరోజు అత్యవసర సర్వీసులు అంటే మంచినీరు, వైద్యము, అలాగే ఇతర కరెంటు, ఇటువంటివన్నీ కూడా అత్యవసర సేవలకు వస్తాయి. మేము ప్రభుత్వ ఉద్యోగులం కూడా కాదు, ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించమని చెప్పేసి మేము అడుగుతూ ఉంటే కనీసం ప్రభుత్వ ఉద్యోగులం కాదు, అటు సంక్షేమ పథకాలు అమలు చేయమంటే ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పేసి అమలు చేయరు. కనీస వేతనం ఈరోజు డిమాండ్ 26,000 ఉంది పెరుగుతున్న ధరల రీత్యా చూసుకుంటే. ఆ కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. లేదంటే సీఎం గారు మీరు ఇచ్చిన తెలంగాణ కన్నా అదనంగా ఎన్నికల ముందు హామీ ఇచ్చారు మాకు, మీకు తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచుతాం మేము అధికారంలోకి వచ్చని చెప్పి ఈరోజు అంగన్వాడీల్ని రోడ్డు మీద తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా మీరు మా సమస్యల పట్ల స్పందించి తక్షణమే వేతనాలు పెంచాలి. ఎస్మా ప్రయోగిస్తున్నామని బెదిరింపు చర్యలు ఏదైతే ఉన్నాయో అవి తక్షణమే వెనక్కి తీసుకొని ఈరోజు మా వేతనం పెంచి గ్రాట్యుటీ అమలు చేయాలి. లేని పక్షంలో ఎస్మా ప్రయోగించిన ప్రభుత్వాలకి గతంలో ఏ గతైతే పట్టిందో ఆ గతే మీకు పడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాము.
రాష్ట్ర వ్యాప్తంగా 26 రోజుల నుంచి సమ్మెలో పాల్గొన్న అంగన్వాడీలని ఇప్పటి వరకు కూడా మన జగన్ గారికి ఏ విధంగానూ కనిపించలేదు. 26 రోజులతో పోయిన తర్వాత ఈవేళ వెస్మా జీవో నెంబర్ 2ని తీసుకొచ్చి అంగన్వాడీలు భయభ్రాంతులను గురి చేస్తూ ఉన్నారు. మీరు ఎన్ని జీవోలు తీసుకొచ్చినా కూడా అంగన్వాడీలు భయపడేది లేదు. గతంలో ఎలాంటి ప్రభుత్వాలని అనేకం చూసాము. మా సర్వీసుల్లోని మా అంగన్వాడీలని గుర్రాల చేత తొక్కించిన ప్రభుత్వం.